ఎస్సీ మహిళకు రాష్ట్ర స్థాయి పదవి పలువురు ప్రశంస. కర్నూలు జిల్లా ఆదోని ఎస్సీ దళిత మహిళకు Adoni Y S R Congress party incharge Y Sai Prasad Reddy గారి చొరవతో ఆదోని చరిత్రలోనే తొలిసారిగా ఒక ఎస్సీ మహిళ దళిత మహిళను రాష్ట్ర స్థాయి అంగన్వాడీ కార్యదర్శిగా నియమించడంపై పలువురు ఎస్సీ దళిత నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా Y S R Congress party Adoni incharge Y Sai Prasad Reddy మాట్లాడుతూ, పార్టీ కోసం కష్టపడి పడ్డ ప్రతి ఒక్కరిని పార్టీ అధిష్టానం తగిన గుర్తింపు ఇచ్చి గౌరవిస్తుందని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. శ్రీలక్ష్మి పార్టీలో ఎంతో యాక్టివ్గా ఉంటుందని, పార్టీ విధేయులుగా అత్యంత విశ్వాసంతో అవినీతి మరక లేకుండా తన ప్రస్థానాన్ని సాగించిందంటూ, ఇలాంటి మహిళా నాయకులు పార్టీకి ఎంతో అవసరమని, కేవలం పార్టీ వ్యవహారాలే కాదు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు అనేకం ఆవిడ నిర్వహించిందని, అందుకనే ఆవిడకి తగిన గుర్తింపు ఇస్తుందని, ఆవిడపై పార్టీ పెద్ద బాధ్యతే పెట్టిందని, ఆ పదవికి వన్నె తెస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అంగన్వాడీ కార్యదర్శి శ్రీలక్ష్మి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డికి శాలువా పూలమాలతో ఆయనను సత్కరించారు. పార్టీ ఇచ్చిన బాధ్యతను త్రికరణ శుద్ధితో నిష్కలంకంగా పార్టీ ప్రతిష్టను పెంచే దిశగా అడుగులు వేస్తానని ఆవిడ సందర్భంగా హామీ ఇచ్చారు.
ఇచ్చినటువంటి వారికి వారి నమ్మకాన్ని ఎక్కడ కూడా వమ్ము చేయమని చెప్తూ పార్టీ కోసం తప్పకుండా పనిచేస్తాము. ఈ ఇక మీదట పార్టీ గెలుపు కోసం తప్పకుండా పనిచేసి గెలుపుకి కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నాము. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సాయిప్రసాద్ గారికి ప్రత్యేకంగా నేను శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అంటే ఇప్పుడు మేము ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చిందో అంటే ప్రజల్లోకి రాకపోయినప్పుడు తప్పకుండా మేము గవర్నమెంట్ని క్వశ్చన్ చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా ఒకటే గుర్తించుకోవాలి, మే మాకు వ్యక్తులు సంబంధం లేదు, ప్రజలకు ఏదైతే మాట చెప్పారో ఆ మాటని మేము తప్పకుండా క్వశ్చన్ చేస్తామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి.
పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు నియోజకవర్గాల ప్రకారంగా అందరు కూడా పదవులు ఇవ్వడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు మన నియోజకవర్గంలో కూడా అందరికీ పదవులు ఇస్తూ, అందులో భాగంగానే బాగా పనిచేసిన వాళ్ళు కూడా ఇంకా గుర్తింపునిస్తూ ముందుకు తీసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మంజులాకేమో ఈ ఆదోని డివిజన్ మహిళా అధ్యక్షుడిగా వేయడం జరిగింది. ఆ తర్వాత మన శ్రీలక్ష్మి గారిని రాష్ట్ర అంగన్వాడీ కార్యదర్శిగా నియమించడం జరిగింది. ఏదున్నా ఈ కా పార్టీ పదవులు తీసుకున్న తర్వాత బాగా పనిచేయాలా, మంచి పేరు తీసుకురావాలా, పార్టీని అన్ని విధాలుగా బలోపేతం చేయాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ ఇప్పుడు కూటమి చేసే ఇచ్చే హామీలు ఇచ్చిన పరిస్థితిలో ఏ విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం అని ప్రజలు నిరాశపరిచిందో ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకుపోయి అన్ని విధాలుగా ప్రజలు తెలియాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అబద్ధాల హామీలతో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం చేసినటువంటి ఈ పనిని మనమంతా కూడా ప్రజలే తీసుకోవాలని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా పార్టీ పరంగా అందరికీ పదవులు వస్తాయి, ఏ విధంగా కూడా ఆలోచించే పని ఏం లేదు. ఏదున్నా కూడా పార్టీ పరంగా కూడా అందరూ కష్టపడతాం. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పొరపాట్లు జరిగినాయని చెప్పేసి కూడా ఆయన తెలుసుకున్నాడు కాబట్టి మళ్ళా అధికారం వస్తే తప్పకుండా కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి అందరూ కూడా ప్రజలకి అన్ని విధాలుగా నేను సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి చెప్పడం జరిగిన పరిస్థితి కూడా మనం విన్నాం. అందుకే ఈరోజు అందరికీ పదవులు ఇవ్వడం జరుగుతూ ఉంది. బాగా పనిచేయాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతుంది. చాలా సంతోషం. ఈరోజు మహిళల గుర్తించి ఈ పదవులు ఇచ్చినా కూడా ప్రత్యేకంగా వీళ్ళ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదన్నా మీరు కూడా బాగా పనిచేసి పే బాగా పార్టీని బలోపేతం చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్ పార్టీ నుండి ఒక ఎస్సీ మహిళకి రాష్ట్రంలో అంగన్వాడీ కోశాధికారిగా ఇవ్వడం ఆదోనిలో ఉన్నటువంటి ముప్పై వేల మంది ఎస్సీలు హర్షించదగినటువంటి విషయం. ఎందుకంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒక ఆదోనిలో ఎస్సీలు ఇంత ఓటర్ జనాభా ఉన్నది ఉంది అని చెప్పి మరి శ్రీలక్ష్మి గారిని వైఎస్ఆర్ పార్టీ తరఫున అంగన్వాడీ కార్యదర్శిగా ఎన్నుకోవడం హర్షించదగినటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాష్ట్రంలోనే, అంటే మనకి ఆదోని నుండి ఒక మహిళకి రాష్ట్రంలో ఇవ్వడం ఫస్ట్ టైం. అది మనం సాయి ప్రసాద్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి బుర్జువా పార్టీలో ఎక్కడ కూడా ఆదోని నుండి రాష్ట్రంలో ఎస్సీ మహిళలకి ఇప్పటి వరకు రాష్ట్రంలో పదవులు ఇచ్చినట్టు ఘనత ఎక్కడా కూడా లేదు. మరి ఆదోనిలో రాష్ట్ర కార్యదర్శిగా ఇవ్వడం మొట్టమొదటిసారిగా మా శ్రీలక్ష్మి గారికి ఇవ్వడం ఆదోని శా మాజీ శాసనసభ్యులు వై సాయి ప్రసాద్ రెడ్డి గారికి మా జనాభా అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్.